స్టేషన్లో సీఐ ఏసుబాబుతో జరిగిన వాగ్వాదంపై మాజీ మంత్రి పేర్ని నాని వివరణ ఇచ్చారు. ఆయన చెప్పారు, సీఐ ఏసుబాబు విధుల మీద నేను ఎక్కడా ఆటంకం కలిగించలేదు. పెళ్లి పీటల మీద కూర్చోవాల్సి ఉండటంతో విచారించి త్వరగా రిమాండ్ తీసుకోవాల్సిన అవసరం ఉందని కోరాను. అలాగే మేయర్ భార్య లేదా మేయర్ భర్తపై సీఐ సంభాషణలో ఊరేపుగా ఉన్నట్లు ఆయన అభియోగం చేశారు.
అక్కడ ఏఆర్ఎస్ఐ గారు ఉన్నాడు, ఏఆర్ కానిస్టేబుల్స్ ఉన్నారు, స్పెషల్ పార్టీ వాళ్ళు, ఇంకా పోలీసులు చాలామంది ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు. స్టేషన్లో అడగండి. నేను సుబ్బన్న వదిలిపెట్టే నువ్వు ఎందుకు తెస్తారు మీరని నేను మాట్లాడానా? వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. నేనైతే సుబ్బన్ని మరొకసారి చెప్తాను, సుబ్బన్ని విడిచిపెట్టమని అడగలేదు, నేను తీసుకెళ్తానని అడగలేదు. ఇది అసత్యం. తొందరగా రిమాండ్కి పెట్టండి, రేపు పెళ్ళి ఉంది, పీటల మీద ఇట్లనే కూర్చోవాలి అని మాత్రం నేను గట్టిగా మాట్లాడాను, చెప్పాను. చెప్తే వాళ్ళు సరే పెట్టేస్తాం రిమాండ్కి అన్నారు. అంతకుమించి ఎప్పుడైతే మా మేయర్ గారి భర్తని అతను మాట జారాడో అక్కడి నుంచి మాత్రం కావాలని రెచ్చగొట్టినట్టున్నాడు, కావాలని మాట్లాడినట్టున్నాడు. మీరు యాక్షన్ అంటే యాక్షన్ తీసుకోండి, వాస్తవాలను మాత్రం చూసుకోండి. నా మీద చర్యలు తీసుకుంటా అని చెప్పారని చెప్తాను.
మంత్రి శ్రీ